తర్వాత నెక్స్ట్ దేవుడు మనకు కృపా మహదైశ్వర్యాన్ని ఇచ్చినాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
దేవుడు మనకు కృపా మహదైశ్వర్యాన్ని ఇచ్చాడు, మహిమైశ్వర్యాన్ని ఇచ్చాడు. తర్వాత కృపా మహదైశ్వర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు.
Yes yes.
ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడవ వచనం చదువుదాం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనం.
దేవుని కృపా మహే కృపా మహాదైశ్వర్యమును బట్టి
ఆ దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుడంటే ఎవరు?
ఆ ప్రియుని యందు యేసు
దేవుడు.
ఆ ప్రియుడంటే ఎవరు?
దేవుడు.
యేసయ్య
దేవుని అంటే అంటే ఎవరు?
యేసుక్రీస్తు.
దేవుని అంటే ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు
దేవుని అంటే ఎవరు? తండ్రి అయిన దేవుని, తండ్రి అయిన
తండ్రి దేవుని
దేవుడు.
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు అంటే ఆ ప్రియుడు ఎవరు?
మహా దేవుడు యేసయ్య యేసయ్య యేసయ్య
ఆ ప్రియుడు ఎవరు? యేసయ్య. మన ఆ ప్రియుడైనటువంటి మన యేసయ్య. మన యేసయ్యనందు, యేసయ్య యందు, యేసయ్య కార్చిన ఆయన రక్తము వలన, ఎవరి రక్తం వలన?
యేసు
స్వరం.
ఆయన రక్తం వలన. ఎవరి రక్తం వలన? యేసయ్య రక్తం వలన, యేసయ్య కార్చిన రక్తం వలన ఏం కలుగుతా ఉంది మనకు?
ఎస్ ఎస్ విమోచనము కలు
ఏం కలుగుతా ఉంది? విమోచనం కలుగుతా ఉంది. తర్వాత ఆ విమోచనం అనగా ఏం జరుగుతూ ఉంది? విమోచనం అంటే ఏంటి? పాపముల నుంచి విడిపించబడడాన్ని విమోచనం అంటారు.
మా అపర ఎస్
దేని నుంచి విడిపించబడ్డము?
పాప.
పాపము నుంచి విడిపించబడ్డాన్ని ఏమంటారు? విమోచనము అంటారు.
విమోచనము
ఈ విమోచనం మనకు కలుగుతా ఉంది. ఎవరి ద్వారా కలుగుతా ఉంది?
దేవుని ద్వారా.
దేవుని తండ్రి అయిన దేవుని ద్వారా, తర్వాత ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాల ద్వారా మనకు కలుగుతా ఉంది.
కుమారుడు.
ఏం కలుగుతా ఉంది? మహదైశ్వర్యము కలుగుతా ఉంది.
కలుగుతాం.
కలుగుతాను.
ఏం కలుగుతా ఉంది?
మహదేశ్వరి
మహారాజ్.
మహదైశ్వర్యం కలుగుతా ఉంది. మనకేం కలుగుతా ఉంది? విమోచనం కలుగుతా ఉంది.
విమోచన కలుగుతాం.
విమోచనం అంటే ఏంటి? పాపముల నుంచి విడిపించబడటం అనేది జరుగుతూ ఉంది. మనము ఎటు పడితే అటు ఉన్నవారు, ఆదివారం కూడా చర్చికి వెళ్ళలేనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి వారము, దేవుని సన్నిధానానికి వెళ్ళలేనటువంటి వారము, దేవుని సన్నిధానంలో ఆత్మతో సత్యముతో ఆరాధన చేయలేనటువంటి వారం.
వారు.
అటువంటి వారమైనటువంటి మనకు ఏం కలుగుతా ఉంది? పాపముల నుంచి విమోచన మరియు విడుదల కలుగుతా ఉంది. అనగా మన అపరాధములకు ఏం కలుగుతా ఉంది? క్షమాపణ కలిగి ఉన్నదే, కలగబోతుందా?
క్షమాపణ కలిగి ఉన్నది ఉన్నది
కలిగి ఉన్నది.
కలిగి ఉన్నది క్షమాపణ క్షమాపణ
కలిగి ఉన్నది. ఆల్రెడీ దేవుడు క్షమాపణ మనకు అనుగ్రహించి ఉన్నాడు.
ఉన్నాడు.
కాబట్టి ఆయన ప్రియులముగా దేవుడు మనల్ని మార్చాడు. ఆయన పిల్లలుగా దేవుడు మనల్ని మార్చాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. కాబట్టి మరి ఆయన కుమారుని ద్వారా మనము దేవుని యొక్క ప్రియులుగా మార్చబడుతున్నాము. దేవుని యొక్క కృపా మహదైశ్వర్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. తర్వాత దేవుని యొక్క విమోచనం మనకు కలుగుతా ఉంది. అనగా పాప క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆ తర్వాత ఆ విధంగా పాప క్షమాపణ కలుగుతా ఉంది. కృపా మహదైశ్వర్యం దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. తర్వాత నెక్స్ట్ మరి ప్రియులని ప్రియురాలు కాని వారమైనటువంటి మనకు ప్రియురాలని దేవుడు పేరు పెట్టుతూ ఉన్నాడు. వధువు సంఘంగా దేవుడు మనల్ని పిలుస్తున్నాడు.
పిలుస్తున్నాడు.
ఆ తర్వాత నెక్స్ట్ మరి గమనించినట్లయితే మొదటి కొరింథీ ఆరో అధ్యాయం పదహారో అధ్యాయము పదమూడవ వచనం.
ఎస్,
మొదటి కొరింథీ పదహారో అధ్యాయము మొదటి కొరింథీ పదహారో అధ్యాయం పదమూడవ మొదటి కొరింథీ పదహారో అధ్యాయము పదహారో అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి.
మెలకువగా ఉండుడి. కాబట్టి మనము ఏం పొందుకున్నాము? విశ్వాసాన్ని పొందుకున్నాం, విశ్వాస విశ్వసించాం. ఎవరెందు విశ్వాసం ఉంచాము? ఆయన కుమారుడైనటువంటి ఆ ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచినాం.
విశ్వాసం
కాబట్టి విశ్వాసమునందు నిలకడగా ఉండుడి.
ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి ఉండుడి బలవంతులై ఉండుడి.
తర్వాత పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఎప్పుడు బలవంతులై ఉండాలి.
మీరు చేయు
ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలి? మనము ఆత్మలో బలం కలిగినటువంటి వారంగా ఉండాలి.
బలవంతులు
కాబట్టి ఆత్మలో బలము కలిగినటువంటి వారంగా ఉండాలి. ఆత్మలో బలం బలం కలిగినటువంటి వారంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎప్పుడు ప్రార్థన పెడితే అప్పుడు ప్రార్థనకు
రావాలి,
కావాలి.
రావాలి. ఎప్పుడు ప్రార్థన తర్వాత ఎప్పుడు మరి నెక్స్ట్ ఎప్పుడు ఆదివారం వస్తుందని ఎదురు చూసే వారంగా మనం ఉండాలి. ఎప్పుడు వాక్యం విందునా అని ఎదురు చూసే వారంగా ఉండాలి.
ఉండాలి.
నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. విశ్వాసమందు ఎట్లుండాలంటే నిలకడగా ఉండాలి, నిలకడగా ఉండాలి. పరిస్థితులను బట్టి మనం విశ్వాసాన్ని కోల్పోయే వారంగా ఉండకూడదు. తర్వాత పౌరుషం గల వారై ఉండుడి. ఏం ఏం కలిగిన వారై ఉండాలి?
పౌరుషము గలవారై.
పౌరుషం కలిగినటువంటి వారై ఉండాలి. పౌరుషంగా ఉండాలి. దేవుని సన్నిధానికి నువ్వు పిలిస్తే వాళ్ళు వెంటబడి పో, మరి వాళ్ళు రాకపోతే వాళ్ళు వెంటబడి పోవాలనా? వాళ్ళు వెంబడిపోయే వాళ్ళంగా మనము ఉండకూడదు.
ఉండకూడదు.
పౌరుషం ఉండాల. బండి ఆత్మకూరు నుంచి రాజారావు అన్న గారని ఒక ఆయన వచ్చేవారు చిన్నప్పుడు. యూత్లు యూత్లో వాక్యం చెప్పేవాడు బండి ఆత్మకూరు రాజారావు అన్న, తెలుసా అన్న?
కృష్ణ సంస్థ
కాబట్టి ఆయన చెప్పేవాడు, నీకు స్నేహితుడుగా ఉంటే, ఎవరైనా స్నేహితుడుగా ఉంటే నువ్వు దేవుని దగ్గరికి పిలిస్తే, దేవుని సన్నిధానికి పిలిస్తే, నువ్వు నువ్వు పిలిచినప్పుడు అతను రాకపోతే నువ్వు ఆయన వెంబడి తిరగాల్సిన అవసరం నీకు లేదు.
లేదు.
ఆయనతో స్నేహం చేయాల్సిన అవసరము లేదు.
లేదు.
పౌరుషం కలిగినటువంటి వాళ్ళంగా మనము ఉండాలి.
ఉండాలి.
పౌరుషం ఉండాలి. పౌరుషం లేకుంటే దేవుని కోసం అతన్ని జయించలేం. మనం జయించగలుగుతామా?
జయించాలి.
జయించలేం. కాబట్టి మనం పౌరుషం కలిగినటువంటి వారంగా మనము ఉండాలి. ఆ తర్వాత నెక్స్ట్ విశ్వాసమందు నిలకడ కలిగినటువంటి వారమై ఉండాలి, పౌరుషం కలిగినటువంటి వారమై ఉండాలి, తర్వాత బలం కలిగినటువంటి వారంగా ఉండాలి.
బలవంతులు.
ఉండాలి.
మనమందరం కూడా క్రీస్తు యేసునందు బలం కలిగినటువంటి వారంగా, పౌరుషం కలిగినటువంటి వారంగా దేవుడు మనల్ని మార్చబోతున్నాడు. నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ఆల్రెడీ మనకు చేసి ఉన్నాడు.
హల్లెలూయా,
నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
మనల్ని బలవంతులుగా విశ్వాసం కలిగినటువంటి వారుగా దేవుడు మనల్ని మార్చి ఉన్నాడు. హల్లెలూయా.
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 హల్లెలూయా. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఎఫెసీ ఒకటి పద్దెనిమిది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఒకటో అధ్యాయం.
మరియు
ఆయన మిమ్మును పిలిచిన పిలుపును పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసు దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి
ఆయన ఆ, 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 బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో ఎవరు తెలుసుకోవాలని? మీరు తెలుసుకునవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆ దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి
తన్ను తెలుసుకొనుట యందు
తనను తెలుసుకునుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల
మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థనల మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచు ఉన్నాను. కాబట్టి క్రీస్తునందు నా ప్రియులారా, ఇంత పెద్ద వచనం ఉంది కదా ఇక్కడ. కాబట్టి మనము ఆ, గమనించినట్లయితే, తీక్షణంగా మనము శ్రద్ధగా మనం ఆలకించినట్లయితే ఆయన మనల్ని ఏం చేశాడు? ఆయన మనల్ని ఏం చేసినాడు? మనం ఎటు పడితే అటు ఉన్నవారం, దేవుని సన్నిధికి రాలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారం, లోకమును ప్రేమించినటువంటి వారం, లోకాశలు, శరీరాశలు, నేత్రాశలు, జీవడంబం కలిగినటువంటి వారం, లోకాన్ని ప్రేమిస్తూ సాతాన్ను ప్రేమిస్తూ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చినటువంటి వారముగా ఉన్నటువంటి మనల్ని, లోకంలో ఉన్నటువంటి మనల్ని దేవుడు ఏం చేశాడు? దేవుడు మనల్ని పిలిచాడు. నమ్మిన వాళ్ళు గట్టి హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు మనల్ని పిలిచాడు.
హల్లెలూయా, హల్లెలూయా,
తర్వాత దేవుడు మనల్ని దేవుని మీద నిరీక్షణ కలిగినటువంటి వారముగా మనల్ని మార్చాడు. ఏమిటిగా మార్చాడు? దేవుని మీద నిరీక్షణ కలిగినటువంటి వారంగా మార్చాడు.
కలిగినటువంటి
దేవుడు నా ప్రార్థనలు ఆలకిస్తాడు, దేవుడు నాకు జవాబిస్తాడు, దేవుడు నన్ను గొప్ప చేస్తాడు, దేవుడు తన ఉన్నత స్థలాల్లో నన్ను నిలబెడతాడు, దేవుడు నాకు నా కోసం ప్రాణం పెట్టాడు, దేవుడు నా కోసం రక్తం కార్చాడు, సమస్తాన్ని చేస్తాడు, ఏదైనా చేస్తాడు, అడిగినది తన చిత్తానుసారంగా చేస్తాడనేది ఒక గొప్ప నిరీక్షణ. తర్వాత చనిపోయిన తర్వాత నిత్యం ఆయనతో కూడా యుగాయుగములు సదాకాలము ఉంటామనే గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని దేవుడు మనకు దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. నమ్మిన వాళ్ళు గట్టి హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత పరిశుద్ధులతో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, పరిశుద్ధులలో, ఎవరిలో?
పరిశుద్ధుల
పరిశుద్ధులలో
పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము. స్వాస్థ్యం, ఆయన స్వాస్థ్యం ఎక్కడుంది? పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
పరలోకముంది భద్రపరచబడి, పరలోకములో భద్రపరచబడి, పరలోకము.
ఆయన స్వాస్థ్యం ఎక్కడుంది? ఆయన స్వాస్థ్యం ఎక్కడుంది?
పరలోకమందు భద్రపరచు.
పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. పరలోకమందు భద్రపరచబడి ఉన్నటువంటి ఆయన యొక్క స్వాస్థ్యాన్ని ఆయన పిల్లలమైనటువంటి మనకు దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. తర్వాత ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టుదో, ఆ స్వాస్థ్యం ఎట్లా ఉంది? మహిమైశ్వర్యం గలది. ఆ స్వాస్థ్యం ఎట్లాంటిది?
మహిమైశ్వర్యం.
మహిమ మరియు ఐశ్వర్యము గలది, మహిమైశ్వర్యము గలది. ఆ మహిమైశ్వర్యము కలిగినటువంటి స్వాస్థ్యము ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో.
తన
కాబట్టి క్రీస్తునందు మనం ఏం చూపుతున్నాము? విశ్వాసం చూపుతున్నాం. ఏం చూపుతున్నాం మనము?
విశ్వాసం.
విశ్వాసము కనపరుస్తున్నాం. కాబట్టి విశ్వసిస్తున్నాం, ఆయన నామనందు విశ్వాసము ఉంచుతున్నాం. కాబట్టి విశ్వాసం ఉంచడం ద్వారా ఫలితంగా ఆయన ఏం చేస్తున్నాడంటే మన పైన తన యొక్క శక్తిని కనపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని మన పైన కనపరుస్తున్నాడు, మనలో కనపరుస్తున్నాడు, మన యందు కనపరుస్తున్నాడు, మనతో పాటుగా వస్తున్నాడు. ఎవరు వస్తున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మనతో పాటుగా వస్తున్నాడు. ఆయనకి ఏమున్నది? పరిశుద్ధాత్మ దేవునికి ఏమున్నది? శక్తి ఉన్నది. ఆ శక్తి ద్వారా మన ద్వారా కార్యం జరిగిస్తున్నాడు. ఆ శక్తిని వినియోగించుకోవడం ద్వారా మన ద్వారా ఏం జరిగిస్తున్నాడు?
కార్యము.
కార్యం జరిగిస్తున్నాడు. ఏ కార్యం జరిగిస్తున్నాడు? దేవుని యొక్క కార్యాన్ని జరిగిస్తున్నాడు, ఆశ్చర్య కార్యం జరిగిస్తున్నాడు, అద్భుత కార్యాన్ని జరిగిస్తున్నాడు, స్వస్థత కార్యాన్ని జరిగిస్తున్నాడు, రక్షణ కార్యాన్ని జరిగిస్తున్నాడు, విమోచన కార్యాన్ని జరిగిస్తున్నాడు, విడుదల కార్యాన్ని జరిగిస్తున్నాడు, నీతి కార్యాన్ని జరిగిస్తున్నాడు.
సూచక్రియలు సూచక్రియలు
యథార్థవంతులుగా దేవుడు మనల్ని మారుస్తున్నాడు, ప్రజలను మారుస్తున్నాడు, మన ద్వారా మారుస్తున్నాడు, అనేక మందిని మారుస్తున్నాడు.
మారుస్తున్నాడు.
ఆయన అనేక మందిని మన ద్వారా దేవుని సన్నిధానానికి తీసుకుని వచ్చే వారినిగా దేవుడు మనల్ని మారుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆ విధమైనటువంటి మహదైశ్వర్యము దేవుడు పరలోకమందు భద్రపరచబడినటువంటి మహదైశ్వర్యము ఎట్టిదో మనమందరం కూడా తెలుసుకోవాలని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క తండ్రి అయినటువంటి దేవుడు ఎవరు? ప్రభు అయినటువంటి
యేసుక్రీస్తు యొక్క
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు యొక్క తండ్రి అయినటువంటి దేవుడు ఎక్కడున్నాడు?
తండ్రి అయిన దేవుడు.
మహదైశ్వర్యంలో ఉన్నాడు, మహిమైశ్వర్యంలో ఉన్నాడు, పరమందు ఉన్నాడు. ఎవరున్నారు? తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు.
దేవుడు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు, మన ప్రియుడైన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. మరి తండ్రి అయినటువంటి దేవుడు పరమందు ఆసీనుడై ఉన్నాడు, మహిమైశ్వర్యంలో ఆసీనుడై ఉన్నాడు. ఆ యొక్క తండ్రి యొక్క మహిమైశ్వర్యాన్ని మనం ఏం చేయాలంట? తెలుసుకోవాలంట. కాబట్టి తెలుసుకోవాలి. కాబట్టి మనకు దేవుడు ఏమి ఇస్తున్నాడు? జ్ఞానాన్ని ఇస్తున్నాడు.
Yes, yes, yes,
జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఆ జ్ఞానం ఇవ్వడం మాత్రమే కాకుండా ఆ మహదైశ్వర్యం ఎలాంటిదో మనకు కండ్ల ద్వారా చూచే ప్రత్యక్షతను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు.
అనుగ్రహం.
మహదైశ్వర్యం ఎట్టిదో కొంతమంది పరలోకాన్ని చూస్తూ ఉంటారు. ఆరాధనలు ఏం చూస్తారు?
పరలోకం.
పరలోకాన్ని చూస్తారు. కొంతమంది ఆరాధనలు ఏం చూస్తారు? దేవుని యొక్క దూతలను చూస్తారు. యాకోబు అలసిపోయి నిద్రపోతున్నాడు. ఇంటిని వదిలిపెట్టి అన్నను అమ్మను అందరినీ నాన్నను వదిలిపెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు? వాళ్ళ యొక్క మామగారి ఊరికి వెళ్ళమని వాళ్ళమ్మ చెప్పింది. చెప్తే మరి ఆ విధంగా వెళ్తూ ఉంటే అక్కడ అలసిపోయి తలగడ తలగడ కు ఒక రాయి పెట్టుకొని నిద్రపోయాడు. నిద్రపోతే ఏం చూస్తున్నాడు? దర్శనం అందు ఏం చూస్తున్నాడు?
ఏం చూస్తున్నాడు?
దేవదూతలు నిచ్చెన
దేవుని యొక్క దూతలు. నిచ్చెన కనపడతా ఉంది. నిచ్చెన మీద నుంచి దేవదూతలు కొంతమంది ఎక్కుతున్నారు, దేవదూతలు కొంతమంది
ఎక్కుతున్నారు, దిగుతున్నారు.
దిగుతున్నారు.
దిగుతున్నారు. కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క దేవుడు నిజంగా ఉన్నటువంటి స్థలం ఇదే అని చెప్పేసి ఆ యొక్క మరి యాకోబు అక్కడ దీపం పెట్టి ఆ తర్వాత దేవుణ్ణి స్తుతించినట్లుగా, నూనె పోసి ఆ రాయి మీద రాయిని ప్రతిష్ఠించినట్లుగా మనము కనప మరి తెలుసుకోవచ్చు ప్రియులారా.
ఎస్,
అది ప్రత్యక్షత అంటారు. కాబట్టి దేవుని యొక్క ప్రత్యక్షత అనేది కనపడతా ఉంది. దేవుని యొక్క ప్రత్యక్షత కొంతమంది యేసు ప్రభు శిలువలో శిలువలో వ్రేలాడుతున్నట్లుగా కన్ కొంతమందికి కనపడతా ఉంటుంది. యేసు ప్రభు రక్తం కార్చినట్లుగా కనపడతా ఉంటుంది. కొంతమందికి గొర్రెల కాపరిగా మరి యేసు ప్రభు కట్టె పట్టుకొని గొర్రెల దగ్గర నిలబడినట్లుగా కనపడతా ఉంటుంది. దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? ప్రత్యక్షత అంటారు.
ప్రత్యక్ష ప్రత్యక్షత
ఏమంటారు? ప్రత్యక్షత అని అంటారు. అది ఎవరికి అనుగ్రహిస్తాడు? తన విశ్వాసం ఉంచినటువంటి దేవుని పిల్లలమైనటువంటి వారికి, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడినటువంటి వారికి, దేవుని యొక్క శక్తి చేత, దేవుని యొక్క బలం చేత నింపబడినటువంటి వారికి దేవుడు తన యొక్క ప్రత్యక్షతను అనుగ్రహిస్తా ఉన్నాడు.
పిల్లలు వారికి
తర్వాత పరలోకం నాకు చూపి ప్రభు అంటే చూపియడా? చూపిస్తాడా? చూపియలేడా?
చూపిస్తాడు.
చూపిస్తాడు. ప్రత్యక్షపరుస్తాడా? ప్రత్యక్షపరచడా? ప్రార్థన చేస్తే ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. ఖచ్చితంగా దేవుడు పరలోక రాజ్యము మనకు చూపిస్తాడు. ఎట్లా ఉంటుంది పరలోక రాజ్యం అంటే చూపిస్తాడు. సరే, తర్వాత సమస్తమైనటువంటి ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకొని ఉన్నాడు.
పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకముందు కూర్చుండబెట్టుకున్నాడు.
ఎవరు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు? తండ్రి అయినటువంటి దేవుడు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఎవరిని కూర్చుండబెట్టుకొని ఉన్నాడు?
కుమారుడైన యేసయ్యను
కుమారుడైనటువంటి మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
ఉన్నాడు ఉన్నాడు.
ఇదే ప్రత్యక్షత. ఎవరి ప్రత్యక్షత? తండ్రి యొక్క ప్రత్యక్షత, పరలోక ప్రత్యక్షత. అది చూసినటువంటి మరి పౌలు మాట్లాడుతూ ఉన్నాడు, పౌలు రాస్తా ఉన్నాడు. కాబట్టి ప్రత్యక్షతను అనుగ్రహించినటువంటి దేవుడు. కాబట్టి మనకు కూడా ప్రత్యక్షతను అనుగ్రహించడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా మనకు ఆత్మరూపిగా సంచారము చేస్తున్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
దేవుడు ఏదైనా చేయడానికి మన పక్షాన సిద్ధంగా ఉన్నాడు.
హల్లెలూయా,
నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. నీ అప్పులు తీర్చడానికి నీకు సా అసాధ్యమే కానీ నీ అప్పులన్నిటినీ కూడా తొలగించడానికి దేవునికి సమస్తము సాధ్యం.
సాధ్యం.
అప్పులు చేసినామని చెప్పేసి బాధపరిచే బాధపడేది కాదు, కానీ అప్పులు చేసినందుకు క్షమాపణ అడిగితే దేవుడు క్షమించి నీ అప్పుని తీసేస్తాడు.
Yes, yes.
అట్లా బోధించాలి మనం. అప్పులు చేసినందుకు శక్తికి మించినటువంటి తప్పును చేయకూడదు, అప్పులు చేయకూడదు. శక్తికి మించినటువంటి అప్పులు చేయకుండా, ఆ, మరి ఏమంటారు పెద్దలు, మంచము ఎంతవరకు ఉంటే అంత కాళ్ళు పారజాపుకోవాలంటారు కదా, అట్లా.
Yes.
కాబట్టి మనము అప్పులు చేసినందుకు దేవుని ప్రభా నేను అప్పు చేసిన నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేసుకుంటే దేవుడు క్షమించి ఆ అప్పును తీసే తీసేసేదానికి దేవుడు శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, దైవిక శక్తిని అనుగ్రహించి డబ్బును ఇచ్చి ఆ శక్తి ఆ యొక్క అప్పును పోగొట్టేదానికి సిద్ధంగా ఉంటాడు.
Yes.
అయ్యో మీరు అప్పు చేసినారే, అప్పు చేసినా కూడా దేవుడు సాయం చేస్తాడు, అప్పు చేసినా దేవుడు సాయం చేస్తాడు అని కాదు. అప్పు చేసినా దేవుడు సాయం చేస్తాడు, కానీ నువ్వు క్షమాపణ అడగాలి. క్షమాపణ అడిగి ఇంకోసారి అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నము చేయాలి. క్షమాపణ అడిగితే వెంటనే ఆ అప్పు అనేది తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి చేసినది ఏదైనా కానీ, అప్పే కానీ అది తప్పే కానీ, అది ఏది కానీ అదే అది అప్పైనా కానీ అది తప్పైనా కానీ వెంటనే ఏం చేయాలి? క్షమాపణ అడిగి సరి చేసుకోవాలి. సరి చేసుకొని దేవుని చిత్తానుసారమైనటువంటి మనస్సు కలిగి మనము ముందుకు సాగినట్లయితే దేవుడు మన పక్షాన ఉన్నాడు, మనకు ఏదైనా అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు, కృప చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా.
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 దేవునామానికి స్తోత్రం కలుగును గాక. సరే, తర్వాత ఆ విధంగా తన యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యము ఎట్టిదో మనకు చూపడానికి ఆయన సిద్ధమైనటువంటి మనస్సు, ప్రత్యక్షత అనుగ్రహించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు అని అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీలకు వ్రాస్తున్నాడు. ఆ విధంగా మీరు కూడా అటువంటి ఆ ప్రత్యక్షతను, నేను పొందుకున్నటువంటి ప్రత్యక్షతను మీరు కూడా పొందుకోవాలని అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీలకు రాస్తున్నాడు. మీరు కూడా పొందుకోవాలి. ఏం పొందుకోవాలంట? అటువంటి ప్రత్యక్షతను, క్రీస్తు యొక్క మహదైశ్వర్యాన్ని మీరు కూడా చూడాలి, అనుభవించాలి అని చెప్పేసి మరి ఆయన తెలియపరుస్తున్నాడు.
ప్రత్యక్షత.
పన్నెండో అధ్యాయం రెండో కొరింథీ పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. ఆ, మరి చూడండి, దేవుడు ఆ, మరి అపోస్తులైనటువంటి పౌలుతో మాట్లాడుతున్నాడు. ప్రభా, నాకు ఉన్నటువంటి ఈ ముళ్ళు తీసే ప్రభా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థన చేస్తూ ఉంటే మరి పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు
అందుకు నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆ, నా శక్తి పరిపూర్ణమవుతున్నదని ఆయన నాతో చెప్పెను. కాబట్టి నా కృప నీకు చాలును. ఎవరి కృప చాలంటున్నాడు దేవుడు? తన యొక్క కృప చాలు అంటున్నాడు.
చాలు.
నా కృప నీకు చాలు అని ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు?
పౌలు.
అపోస్తులుడైనటువంటి పౌలుతో. ప్రభా, ఈ, ఈ బాధ నాలో నుంచి తొలగించు ప్రభా, ఈ వేదన నాలో నుంచి తొలగించు ప్రభా, ఈ ముళ్ళు నా కాళ్ళలో నుంచి తొలగించు ప్రభా అని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఉంటే, లేదు, నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది. ఎప్పుడైతే నువ్వు బలహీనుడుగా ఉంటావో అప్పుడు నా శక్తి నీ మీద కమ్ముకుంటుంది, ఆ, కమ్ముకుంటుంది, కప్పబడుతుంది. నా శక్తితో నేను నిన్ను నింపుతాను. కాబట్టి ఎప్పుడు బల బలహీనులమో అప్పుడే మనము నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
బలం. హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడు బలహీనమో అప్పుడే బలవంతులము.
హల్లెలూయా.
ఎందుకంటే ఆయన కృప మనకు కమ్ముకుంటుంది. నా కృప నీకు చాలును అని చెప్పినటువంటి దేవుని యొక్క కృప మనకు కృప వెంబడి కృపతో మనల్ని నడిపిస్తున్నాడు.
చాలు.
కృప వెంబడి మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు, కానీ మనము మన వెంటనే దేవుడు కృపను అందించేవాడుగా ఉంటాడు. మనం పాపం ఒప్పుకొని దేవుని దగ్గర సరిగ్గా ఉంటే, దేవుని క్షమాపణ అడుగుతూ ఉంటే మన వెంట కృప ఉంటుంది. దేవుని యొక్క కృప మన వెంట ఉంటుంది. దేవుని చిత్తాన్ని చేసే వారంగా ఉంటే కృప మన వెంట ఉంటుంది, మనతో ఉంటుంది, మనలో ఉంటుంది కృప. సో కాబట్టి మనలో ఉన్నటువంటి కృప ద్వారా ఇతరులకు ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది. మనలో ఉన్నటువంటి కృప ద్వారా క్షేమం జరుగుతుంది. మనలో ఉన్నటువంటి కృప ద్వారా ఇతరులకు ఏం జరుగుతుంది? సంతోషం కలుగుతుంది. మనలో కృప ఉంది కాబట్టి కొంతమందికి ఆహారం దొరుకుతుంది. మనలో మనలో కృప ఉంది కాబట్టి మన ద్వారా కొంతమందికి ఏం దొరుకుతుంది? ఏం దొరుకుతుంది? ధనం దొరుకుతుంది. మనలో కృప ఉంది కాబట్టి కొంతమందికి ఏం దొరుకుతుంది? దేవుని యొక్క ప్రేమ దొరుకుతుంది. మనలో కృప ఉంది కాబట్టి మన ద్వారా లోకానికి ఏం దొరుకుతుంది? దేవుని యొక్క రక్షణ దొరుకుతుంది. కాబట్టి ఆ విధంగా మనం దేవుని యొక్క కృపను పొందుకునే వారంగా ఉండాలి. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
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 దేవుని యొక్క కృపలో అంతా ఉన్నది కాబట్టి నా శక్తి పరిపూర్ణమగుచున్నది.
హల్లెలూయా.
ఎవరి బలహీనతల యందు? పౌలు యొక్క బలహీనతల యందు, మన బలహీనతల యందు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి పరిపూర్ణము
పరి పరిపూర్ణమగుచున్నది.
అవును.
అగుతా అవుతా ఉన్నది. తర్వాత నెక్స్ట్ మరి మనము ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందాం. ఎఫెసీ మూడు ఎనిమిది చదువుకుందాం. ఎఫెసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయం ఎనిమిదో వచనం.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టి సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికిని తేట తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
దేవుడు నిత్య సంకల్పం చొప్పున ప్రధానులకును అధికారులకును సంఘం ద్వారా ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గురించిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. కాబట్టి దేవుడు కృపను అనుగ్రహించినాడు. ఎవరికి కృపను అనుగ్రహించినాడు? అపోస్తలుడైనటువంటి పౌలుకు మాత్రమే కాకుండా మనకు కూడా కృపను అనుగ్రహి నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
అనుగ్రహించెను. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. మరి మనము గమనించినట్లయితే పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి చూస్తే దేవుడు మన ప్రభు అయినటువంటి క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందు, తర్వాత క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం. ఏంటిది ఇదంట? ఏంటంట ఇది?
నిత్య
నిత్య సంకల్పం. ఎవరి సంకల్పము? ఎవరి సంకల్పము? తండ్రి అయినటువంటి దేవుని యొక్క సంకల్పం. ఎవరి పట్ల కలిగి ఉన్నాడు తండ్రి అయినటువంటి దేవుడు నిత్య సంకల్పాన్ని? ఎవరి పట్ల కలిగి ఉన్నాడు? నీ పట్ల, నా పట్ల దేవుడు తన యొక్క నిత్య సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. తర్వాత ఆ పరలోకంలో ఎవరున్నారంట? ప్రధానులు ఉన్నారు, తర్వాత అధికారులు ఉన్నారు. తర్వాత మరి ఈ యొక్క నిత్య సంకల్పము వారి మీద కూడా కలిగి ఉన్నాడు దేవుడు. నిత్య సంకల్పం పరలోకములో ఉన్న వారి మీద కూడా కలిగి ఉన్నాడు. కాబట్టి వాళ్ళు పరలోక రాజ్యంలోనికి చేరుకొని దేవుని ఆత్మతో సత్యముతో స్తుతిస్తూ ఉన్నారు. పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో మరి పొగడబడుతూ ఉన్నాడు దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు.
ఎస్
ఆ ప్రధానులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. తర్వాత సంఘముల ద్వారా తన యొక్క నానా విధమైనటువంటి జ్ఞానం ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి, ఎవరి ద్వారా? సంఘము ద్వారా తన యొక్క, ఎవరి యొక్క? తండ్రి అయినటువంటి దేవుని యొక్క. ఎవరి ద్వారా? సంఘము ద్వారా. ఎవరికి తెలుసుకోవాలని? సంఘము తెలుసుకోవాలని.
ఎస్
సంఘం తెలుసుకోవాలని. ఏం తెలుసుకోవాలని? దేవుని యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము ఎప్పుడంటే ఇప్పుడు తెలియబడ తెలియబడవలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. శోధింప శక్యము కాని అంటే, శోధించడం అంటే, శోధింప శక్యము కాని అంటే వెతకడానికి వీల్లేనటువంటి, వెతకడానికి వీల్లేనటువంటి క్రీస్తు యొక్క ఐశ్వర్యం, దాన్ని పొందుకోలేనటువంటి, అంటే వెతకడానికి వీల్లేనటువంటి క్రీస్తు ఐశ్వర్యము ఎవరిలో ప్ర మరి ప్రకటించబడాలి?
క్రీస్తు
ఎవరి ద్వారా ప్రకటించబడాలి? సంఘము ద్వారా ప్రకటించబడాలి, మన ద్వారా ప్రకటించబడాలి, నీ ద్వారా ప్రకటించబడాలి, నా ద్వారా ప్రకటించబడాలి, దైవజనుల ద్వారా ప్రకటించబడాలి.
అన్యజనులకు.
ఏం ప్రకటించబడాలి? క్రీస్తు యొక్క ఐశ్వర్యం ప్రకటించబడాలి. క్రీస్తుల ఐశ్వర్యం ఉన్నదని ప్రకటించబడాలి. ఎవరికి ప్రకటించబడాలి? అన్యజనులకు ప్రకటించబడాలి. అన్యజనులకు ప్రకటించబడాలంటే అన్యజనులు ఎక్కడున్నారు? వీధుల్లో ఉన్నారు. అన్యజనులు ఎక్కడున్నారు? ఊర్లో ఉన్నారు. అన్యజనులు ఎక్కడున్నారు? ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలో, ఒక ప్రాంతంలో ఉన్నారు. ఆ ప్రాంతంలోనికి వెళ్ళాలి. వెళ్ళి ఏం చేయాలి? ప్రకటించాలని దేవుని యొక్క సంకల్పమై ఉంది. అది తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? క్రీస్తు యొక్క ఐశ్వర్యం తెలుసుకోవాలి. క్రీస్తు ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాడని ఎవరు తెలుసుకోవాలి? అన్య జనాంగం తెలుసుకోవాలి. ఎవరి ద్వారా తెలుసుకోవాలి? సంఘమైనటువంటి నీ ద్వారా, నా ద్వారా తెలుసుకోవాలి. కాబట్టి ఆ విధంగా తెలుసుకోవడానికి ప్రకటన చేయాలి. సమస్తమును సృజించిన సృష్టించినటువంటి దేవుని యందు పూర్వకాలం నుండి మరుగై ఉన్నటువంటి ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు. పూర్వకాలం నుంచి మరుగై ఉన్నటువంటి మర్మం యొక్క ఏర్పాటు అంటే ఇది క్రీస్తు యొక్క ఐశ్వర్యం అనే మర్మము. ఆ మర్మం యొక్క ఏర్పాటు. ఆ క్రీస్తు అనే ఐశ్వర్యం ఎక్కడుంది? క్రీస్తులోనే ఉన్నది. క్రీస్తు యొక్క ఐశ్వర్యం ఎవరిలో ఉంది?
క్రీస్తులోనే ఉన్నది. ఎట్టిదో అందరికి కూడా ఏం కావాలో బాగా తేటగా తెలియపరచబడాలి. అందరూ బాగా స్పష్టంగా తెలుసుకోవాలి, స్పష్టంగా తెలుసుకోవాలని పరిశుద్ధులందరిలో పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైనటువంటి నాకు ఈ కృప అనుగ్రహించెను. కాబట్టి ఆ యొక్క క్రీస్తు ఐశ్వర్యాన్ని మీకు అందరికీ అన్యులకు తెలియపరచడానికి మరి మీ అందరికంటే అత్యల్పుడనైనటువంటి నాకు ఆ యొక్క కృప దేవుని ద్వారా బయలుపరచబడి ఉన్నది, ప్రత్యక్షపరచబడి ఉన్నది, ఆ కృప అనుగ్రహించబడి ఉన్నది. ఎవరి ద్వారా అనుగ్రహించబడి ఉన్నది కృప? పౌలుకు దేవుని ద్వారా పౌలుకు కృప అనుగ్రహించబడి ఉన్నది. ఎందుకంటే అన్యజనులకు సువార్తను ప్రకటించు నిమిత్తమై దేవుని యొక్క క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాడు క్రీస్తు అని చెప్పేసి వారందరూ కూడా తెలుసుకోవాలని, వారి మధ్యకు వెళ్ళి ప్రకటించాలని, మనం కూడా వారి వలె ప్రకటించాలని, సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలని, క్రీస్తు ఐశ్వర్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నదని వారందరూ కూడా ఎరిగి క్రీస్తునామమునందు విశ్వాసముంచి దేవుని బిడ్డలుగా మార్చబడాలని మనమందరం కూడా వెళ్ళి ప్రకటించాలని ఆ దేవుని యొక్క నిత్య సంకల్పము అయి ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ యొక్క కృపను అత్యల్పుడనైనటువంటి పరిశుద్ధులందరిలో అందరికంటే అత్యల్పుడనైనటువంటి నాకు అనుగ్రహించబడి ఉన్నది అని చెప్పేసి తెలియపరచడం అనేది జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆ విధంగా దేవుడు మనకు అత్యధికమైనటువంటి కృపను అనుగ్రహించి వారి వద్దకు వెళ్ళి చెప్పడానికి దేవుడు మనకు తన యొక్క కృపను చూపిస్తూ ఉన్నాడు. సరే, తర్వాత ఆ విధంగా దేవుని యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము తెలుసుకోవాలని, దేవుని యొక్క నానా విధమైనటువంటి జ్ఞానము తెలుసుకోవాలని, మరి శోధింప శక్యం కానటువంటి దేవుని యొక్క సంకల్పం, శోధింప శక్యం కానటువంటి క్రీస్తు ఐశ్వర్యం, వెతకడానికి వీల్లేనటువంటి ఐశ్వర్యం. వెతకగలుగుతామా? క్రీస్తు ప్రభువును వెతకగలుగుతామా? కనుక్కోగలుగుతామా? పరలోకంలో ఎక్కడున్నాడో ఎవరైనా కనుక్కోగలుగుతారా? హబుల్ స్పేస్ టెలిస్కోప్ ద్వారా అనేక రకాలైనటువంటి సంగీత వాయిద్యాల ధ్వనులు అని చెప్పేసి విన్నారని చెప్పేసి తెలియపరచడం జరుగుతూ ఉంది. సో కాబట్టి శోధింప శక్యం కానటువంటి క్రీస్తు ఐశ్వర్యం అనేది ఆ పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఆ భద్రపరచబడి ఉన్నటువంటి క్రీస్తు ఐశ్వర్యాన్ని మరి లోకంలో ఉన్నటువంటి ప్రతి జనము కూడా తెలుసుకోవాలని, ముఖ్యంగా అన్యులు తెలుసుకోవాలని ప్రకటిస్తూ ఉంటే వారేమనుకుంటున్నారంటే అన్యమత ప్రచారం అంటున్నారు, తర్వాత మత ప్రచారం అంటున్నారు, తర్వాత మత ఏమిటి మతాల్లో చేర్చుకోవడం అంటున్నారు, మతంలో వాళ్ళ మతంలో చేర్చుకోవడం, మతంలో దిగడం అంటున్నారు, ఇటువంటి పేర్లు పెట్టేస్తున్నారు. కాబట్టి క్రీస్తు ఐశ్వర్యాన్ని వాళ్ళు కూడా తెలుసుకుని ప్రభు అయినటువంటి యేసునామమునందు విశ్వాసం ఉంచితే క్రీస్తు అనుగ్రహించినటువంటి శోధింప శక్యము కానటువంటి క్రీస్తు ఐశ్వర్యాన్ని వారు కూడా మనతో పాటుగా పొందడానికి అవకాశము ఉన్నది. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరి శోధింప శక్యం కానటువంటి క్రీస్తు ఐశ్వర్యము ఏమిటో మనం తెలుసుకోవాలంటే లేట్ అవుతుంది, మళ్ళీ తర్వాత మనము ఇంతటితో సాధించుకుందాము. ఆ, శోధింప శక్యం కానటువంటి క్రీస్తు ఐశ్వర్యం ఏమిటో మరి మనము ముందున్నటువంటి తరగతుల్లో మనం తెలుసుకుందాం, ముందున్నటువంటి సమయంలో తెలుసుకుందాము. కాబట్టి మనమందరం కూడా శోధింప శక్యం కానటువంటి క్రీస్తు ఐశ్వర్యాన్ని పొందినటువంటి మనము దేవుని చిత్తానుసారంగా దేవుని రాజ్యాన్ని కట్టేవారుగా, దేవుని యందు ఆనందించేవారుగా, దేవుని యొక్క పిల్లలుగా, దేవుని కృపలో ఎదిగేవారంగా మనము దేవుని వైపు చూస్తూ ఆయన రాజ్యాన్ని కడుతూ ఆయన చిత్తాన్ని ప్రేమిస్తూ ఆయనలో జీవించాలని మనం హెచ్చ-, హెచ్చరిక చేయబడుతూ ఉన్నాం. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను మన పట్ల చూపించి నడిపించును గాక. ప్రేరేపణ కలిగినటువంటి వారు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. చిన్న.